హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు హెల్దీ అయిన టేస్టీ అయిన బలాన్ని మనకి ఇచ్చే కురిడి కొబ్బరికాయల సున్నుండలు చేసి చూపిస్తాను. సున్నుండలు అంటే అందరికీ తెలుసు, కానీ కురిడి కొబ్బరికాయలు వేసి నేను సున్నుండలు చేశాను. కురిడి కొబ్బరికాయలు అంటే ఏంటో కాదండి, ఇలా ఉంటాయి. మామూలుగా మనకి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని పగల కొట్టేసేసి వాటర్ తీసేసి ఎండ పెడతారు. కానీ ఈ కురుడీలు ఏంటి అంటే వాటర్ తీసేయకుండా కొబ్బరికాయలు అనేది చెట్టు నుండే రాలిపోవాల. ఆ రాలిపోయిన వాటిని ఎండపెట్టేస్తారు అంతే. ఆ ఎండపెట్టి ఆ పైదంతా పచ్చిదనం అంతా పోయి ఎండిపోయిన తర్వాత ఈ కాయల్ని కాయలుగా తీసేస్తారు. దీనివల్ల ఏంటంటే యూజ్, కురుడి కొబ్బరికాయల్లో వాటర్ తీసేయకుండా ఉండటం వల్ల వాటర్ అంతా అందులోనే ఉండిపోయి ఫెర్మెంటేషన్ అయిపోయి ఇంకా ఎక్కువగా టేస్ట్ వచ్చిద్ది అనమాట. అందుకు కురిడి కొబ్బరికాయలు చాలా హెల్త్కి మంచిది, తినే కొద్దికి తినాలనిపిస్తుంది. ఇంకా ముందు ముందు వీటి లక్షణాలు, వీటి బెనిఫిట్స్ ఏంటో ముందు చెప్తాను. అంతలోనికి ఒక బాండీ పెట్టేసుకొని కేజీ మినుములు, ఇవి మినుములుగానే తీసుకున్నాను, పొట్టు తీపిచ్చలేదు. మినుములు మినుములుగా చేసుకుంటేనే మన సున్నుండలకి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుండిద్ది. బయట అమ్మేవైతే పొట్టు తీసేసి మామూలు మినపగుళ్ళు ఉంటాయి కదా, వాటితో చేస్తారు, కానీ అంత బలమేమీ ఉండదు. ఇలా పొట్టుతో ఉంటేనే సున్నుండలు అనేది టేస్ట్గా ఉంటాయి, బలము ఉంటుంది అన్నమాట. టేస్ట్ చూసుకుంటే బలమేమి ఉండదు. నోటికి రుచిగా ఉన్నది ఏదైనా బలం రాదండి, అదే గుర్తు. టేస్ట్ కావాలా మనకి, బలం కావాలా? బలం కావాలి అంటే ఇలా మినుములతోనే చేసుకోవాలా సున్నుండలు. కేజీ మినుములు, కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లమే, రంగు వేయని బెల్లం అది. తర్వాత ఆ బెల్లం పగల కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కురిడి కొబ్బరికాయలు ఉన్నాయి కదా, పగల కొట్టాం. పగల కొట్టిన వాటిని ఇలాగా తురుముకోవాలా, మిక్సీ వేయొద్దు, తురుముకుంటే చాలా బాగుండిద్ది. మినపగుళ్ళు ఎప్పటి వరకు ఫ్రై అవ్వాలి అంటే మనం నోట్లో వేసుకుంటే క్రంచీగా ఉండాలి. చూడండి, కలర్ కూడా షేడ్ అయినాయి, బాగా బ్లాక్గా ఉంటాయి కదా మినపగుళ్ళు, అలాంటి నుంచి లైటిష్ బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోవాలా. నాకు మినపగుళ్ళు వేపడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది కేజీ మినపగుళ్ళు సిమ్లో ఫ్రై చేయడానికి. అలా ఫ్రై చేసుకున్న దాన్ని మరైనా పట్టించుకోవచ్చు, లేదా మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే మర వేయించేసాను, అందుకని మీకు మిక్సీ వేసింది చూపించలేదు. అలా మర వేసిన పిండిలో నుంచి కొంత పిండి తీసుకొని బెల్లం వేసేసి అంతటిని బెల్లంని మిక్సీ వేసేసేయాలి. వేసేసిన తర్వాత మనం తురుముకొని ఉంచుకున్న కొబ్బరిని కూడా ఈ మినుము పొడిలో వేసేసి మొత్తం కలిపేసేయాలి. చూడండి, ఇలా అంజలక్క కలిపేస్తుంది. అలా మొత్తము ఆ సుండి మొత్తాన్ని కలిపేసేసుకొని ఇప్పుడు రెండు పార్టీషన్స్గా చేసేసి, ఇది కేజీ మినుములు, పావు కేజీ కొబ్బరి, అంటే కేజీ బావు అవుతుంది మొత్తం. దీనికి కేజీ నెయ్యి అయితే ఖచ్చితంగా పట్టింది. ఇంకా కొద్దిగా పిండి కూడా మిగిలిపోయింది, ఒక 10 ఉండలు అయ్యేంత పిండి మిగిలిపోయింది కేజీకి. ఎందుకు అంటే అంత నేను ఎక్కువగా నెయ్యి పట్టాలి అని చెప్పేసి తక్కువ పిండి ఎక్కువగా నెయ్యి ఉండేటట్లే చూడమని చెప్పాను. అందుకని అక్క అలా కలిపింది. లేదు నాకు కేజీకి కేజీకి సరిపోవాలంటే అలా అయినా కలుపుకోవచ్చు. కాకపోతే అంత బలమేమి ఉండిద్ది చెప్పండి. తినేది ఏదైనా టేస్టీ కోసం తినాలా, బలం కోసం తినాలా. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ పెట్టి చేయించాను. మీ లేదు నాకు సరిపోవాలి అనుకుంటే కొంచెం తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఉండల్ని అలా ఒత్తుకుంటూ చక్కగా నిమ్మకాయ అంత సైజులో చేసుకుంటే సరిపోతుంది. రోజుకి ఒక్కటి ఖచ్చితంగా తినవలసిన రెసిపీ ఇది ఈ రోజుల్లో. ఎందుకంటే మనం తినే వాటిలో చాలా వరకు ఏమీ హెల్త్ ఉండట్లేదు. ఇలాంటివన్నా రోజుకు ఒకటి ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వయసు వచ్చిన వాళ్ళైనా ముసలి వాళ్ళైనా సరే ఒక్కటి తినండి, చక్కగా హెల్తీగా ఉంటారు. ఈ కురిడి కొబ్బరికాయలతో ఒక్కసారి చేసి చూడండి. మామూలుగా సున్నుండలు తింటే పిల్లలు ఏమంటారు, నోటికి అంటుకుపోతున్నాయి, ఏ పళ్ళల్లో ఇరుక్కుపోతుంది అనేసి తినరు కొంతమంది. కానీ ఈ కొబ్బరి వేయటం వల్ల నోటికి అంటుకోదు, చాలా బాగుంటుంది. ఇలాంటి వాటి కోసం చూస్తూనే ఉండండి. Thank you.